పర్సీయుస్ మరియు రాక్షసి. పర్సీయుస్ యవ్వనవంతుడు, బలవంతుడు మరియు చాలా ధైర్యవంతుడు. అతను గోర్గాన్స్ అని పిలువబడే ముగ్గురు సోదరీమణులలో అత్యంత భయంకరమైన మెడుసా యొక్క తలను తీసుకువస్తానని రాజు పోలిడెక్టస్కు వాగ్దానం చేశాడు. వారికి తోలు రెక్కలు మరియు ఇత్తడి గోర్లు ఉన్నాయి మరియు మెడుసా అందంగా ఉన్నప్పటికీ ఆమెకు జుట్టుకు బదులుగా పాములతో కూడిన శిరస్సు ఉంది. పర్సీయూస్ను చూస్తున్న దేవతలు అతనికి సలహా ఇచ్చారు. అథీన్ తన ప్రకాశవంతమైన డాలును అతనికి అప్పుగా ఇచ్చింది, అది అద్దంలా మెరుస్తోంది. హెర్మెస్ తన పదునైన కత్తిని మరియు రెక్కల చెప్పులను అతనికి అప్పుగా ఇచ్చాడు. ఈ దైవిక బహుమతులతో పర్సియూస్ గోర్గాన్స్ను కనుగొనడానికి బయలుదేరాడు. అతను గోర్గాన్స్ను కనుగొన్నప్పుడు పర్సియూస్ ఒకే వేగవంతమైన దెబ్బతో మెడుసా తల నరికాడు. దానిని చూడకుండా ఉండటానికి అతను తలను జాగ్రత్తగా మేక చర్మంలో చుట్టాడు. తరువాత అతను రెక్కల చెప్పులతో ఎగురుతూ తన సుదీర్ఘ ప్రయాణం ఇంటికి బయలుదేరాడు. తన ప్రయాణంలో పర్సియూస్ ఆకాశాన్ని పట్టుకుని మోకాళ్లపై ఉన్న అట్లాస్ అనే భయంకరమైన నల్లటి బండవద్దకు వచ్చాడు. తన అలసటతో కూడిన పనిని ముగించాలనే ఆశతో అట్లాస్ మెడుసా తలను చూడాలని వేడుకున్నాడు. అతనిపై జాలిపడి పర్సియూస్ ఆ తలను చూపాడు మరియు అట్లాస్ ఒక విస్తారమైన పర్వతంగా మారిపోయాడు. పర్సియూస్ సముద్రాలు మరియు పర్వతాల మీదుగా ఎగురుతూ వరదలతో నాశనమైన ఒక దేశానికి వచ్చాడు. అతని క్రింద అతను సముద్రపు అంచున ఒక బండకు గొలుసులతో కట్టబడిన ఒక యువతిని చూశాడు. ఆమె చుట్టూ అలలు విరుచుకుపడుతుండగా ఆమె ఏడుస్తోంది. నేను రాజు సెఫియస్ కుమార్తె ఆండ్రోమెడాను అని ఆమె చెప్పింది. తన తల్లి తనంత అందమైన అప్సరస లేదని గొప్పలు చెప్పింది మరియు కోపంతో దేవతలు ఆ దేశాన్ని శిక్షించడానికి ఒక సముద్రపు రాక్షసుడిని పంపారు. ఆ రాక్షసుడిని శాంతింపజేయడానికి ఆండ్రోమెడాను బలిగా గొలుసులతో బంధించారు. పర్సీయూస్ ఆండ్రోమెడాకు తన కళ్లను రక్షించుకోమని చెప్పాడు. సముద్రపు రాక్షసుడు అలల నుండి పైకి లేచినప్పుడు అతను మెడుసా తల చుట్టను విప్పి ఆ రాక్షసుడి ముందు ఉంచాడు. తక్షణమే ఆ మృగమొడ్డున రాతిగా మారిపోయింది. తన కత్తితో పర్సీయూస్ ఆండ్రోమెడా గొలుసులను కత్తిరించి ఆమెను విడిపించాడు. రాజు మరియు రాణి సంతోషించి తమ కుమార్తెను పర్సీయూస్కు ఇచ్చి వివాహం జరిపించారు. వివాహం తరువాత పర్సీయూస్ మరియు అతని వధువు తిరిగి గ్రీస్కు పడవలో ప్రయాణించారు. గ్రీస్కు తిరిగి వచ్చిన పర్సీయూస్ దుష్టుడైన రాజు పోలిడెక్టెస్ తన తల్లిని బందీగా ఉంచాడని తెలుసుకున్నాడు. అతను రాజు యొక్క విందుశాలకు వెళ్ళాడు. అక్కడ రాజు అతనిని ఎగతాళి చేశాడు. పర్సీయూస్ లేచి, నేను నీకు ఒక బహుమతి తెచ్చాను అని అరిచాడు. రాజు ఎగతాళి చేస్తుండగా పర్సీయూస్ గోర్గాన్ తలచుట్టను విప్పి పైకి పట్టుకున్నాడు. తక్షణమే రాజు మరియు అతని యువరాజులందరూ రాతిగా మారిపోయారు. వారి సింహాసనాలు వారి బరువు కింద పగిలిపోయాయి.
పర్సీయుస్ తన తల్లిని విడిపించి దైవిక బహుమతులను కృతజ్ఞతతో దేవతలకు తిరిగి ఇచ్చాడు. తరువాత ఆర్గాస్లో జరిగిన క్రీడలలో అతను విసిరిన డిస్కస్ అనుకోకుండా అతని తాతకు తగిలి ఒక పాత జోస్యం నెరవేరింది. పర్సియూస్ ఆండ్రోమెడా మరియు అతని తల్లితో కలిసి న్యాయంగా పరిపాలించే ఆర్గాస్ రాజు అయ్యాడు. అతను దేవుళ్ళు మరియు మనుషులచే గౌరవించబడి శాంతిగా జీవించాడు. నీతి: నిజమైన ధైర్యం యుద్ధంలో మాత్రమే కాదు, దయ, న్యాయం మరియు దైవిక పట్ల కృతజ్ఞతలో కూడా ఉంటుంది.